హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని ఆ అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. నేనైతే ఫుల్ వీడియో పెట్టదలుచుకోలేదు, కాకుంటే ఇవి షార్ట్ల కోసం అని చెప్పి బిట్లు బిట్లుగా తీసుకున్నాను. ఇవే పెట్టేస్తున్నాను, ఫుల్ వీడియో చూసేయండి. నేను మాల వేసుకున్న కానించి నేనేమేమి పూజలు చేశాను, అమ్మవారికి కాడికి ప్రతిరోజు అమ్మవారి కాని దర్శించుకోవడానికి ప్రతిరోజు అయితే వెళ్ళాను ఫ్రెండ్స్. దేవీ నవరాత్రులకి ప్రతిరోజు అమ్మవారికైతే పూలంగి సేవ, పల్లకి సేవ అట్లాంటివి చేశారు. ప్రతిరోజు అయితే వెళ్ళాను. ప్రతిరోజు వెళ్ళి తొమ్మిది రోజులు ఖచ్చితంగా వెళ్ళి అక్కడ పడుకొని నిద్ర చేసేదాన్ని ఫ్రెండ్స్. తొమ్మిది రోజులైతే ఖచ్చితంగా నిద్ర చేశాను. ఇంకా నిద్ర చేసేసి అమ్మని కాడికైతే బయలుదేరిపోతున్నాను. ఇది లాస్ట్ వారం. కొంతమంది భవానీలు ముందెళ్తున్నారు, మేమైతే ఇలా వస్తూ ఉన్నాము. ఇంకైతే అమ్మవారికి పూలంగి సేవ అయితే స్టార్ట్ అయింది. గుడి చుట్టూ అయితే అమ్మవారిని అయితే తిప్పుతారు ఫ్రెండ్స్. ఈ తొమ్మిది రోజులు ఖచ్చితంగా వెళ్ళాను. మీకు చెప్పాను కదా, నాకు ఎక్కడ గోమాత కనపడినా గోమాతకి ఇలా ఆహారం పెట్టడం అంటే నాకు చాలా ఇష్టం. నోరులేని జీవులకి మనం ఆహారం ఎంత మంచిది ఫ్రెండ్స్. అమ్మవారి కాడ అన్నదానాలు కూడా చేశారు. మధ్యాహ్నం పూట ఆ తొమ్మిది రోజులు మాకైతే ఫుడ్ అయితే పెట్టారు మా భవానీలందరికీ. ఇంకైతే ఇరుముడు కట్టే సమయం వచ్చేసింది. హోమం అయితే చేశారు ఫ్రెండ్స్. హోమానికి మా భవానీ స్వాములందరం వచ్చేసాము. హోమం అయిందాకా ఉండి ఇరుముడి కట్టించుకున్నాము. అమ్మవారి సేవ నాకు చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్. వచ్చే సంవత్సరం కూడా ఖచ్చితంగా వేస్తాను, నాకు కానీ వీలుంటే. మన ఆడవాళ్ళ ఇబ్బందులు గాన అన్నీ అనుకూలంగా ఉంటే ఖచ్చితంగా అమ్మవారి మాల అయితే ఖచ్చితంగా వేస్తాను ఫ్రెండ్స్. ఈ తొమ్మిది రోజులు పిల్లల్ని చూసుకుంటూ అమ్మవారి దీక్షలో ఉంటూ నా పనులు నేను చేసుకుంటూ ఇరుముడైతే అంత ప్రశాంతంగా అమ్మవారికి అయితే చెల్లించాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మన భవానీ స్వాములందరికీ కలకల కలకల ఆడుతున్నాయి ఫేస్లు. ఇరుముడు చెల్లించేదానికైతే కదిలాము అమ్మవారి గుడికైతే. అమ్మవారి గుడికి వెళ్ళంగానే కొంతమందికి అమ్మవారు అయితే వాలారు. చాలా ఈ సంవత్సరం అయితే చాలామందికి వాలారు. ఎందుకో మరి కావచ్చు, అమ్మవారికి మేళాలతో తాళాలతో ఆమెను తీసుకెళ్ళడంలో కావచ్చు, అమ్మవారికి బాగా సంతోషం వచ్చినట్టుంది. అందువల్ల అమ్మవారు అందవా అందరికీ అమ్మవారు వాలింది ఫ్రెండ్స్. నాకైతే చాలా ఆనందంగా అనిపించింది. ఏదైతే మా ఊరి అరుగు మాలచ్చవ్వ గుడి అమ్మవారికి ప్రతి ఇరుముడి కట్టినప్పుడల్లా అరుక్కాడ అమ్మవారు ఇంకా ఏదైనా గుళ్ళున్నా అక్కడికి వెళ్ళేటప్పుడు మేమైతే టెంకాయ కొట్టుకొని హారతి ఇచ్చుకొని అయితే వెళ్తాం ఫ్రెండ్స్. ఇదే అండి నా ఫుల్ వీడియో. వీడియో కానీ నచ్చితే లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియో కోసం కామెంట్ అయితే చేయండి. మరో వీడియోలో మీ ముందుంటా మీ తాండ్రవాణి. Bye friends.